Hi, hello, welcome to Indian Knowledge University. మనకు TGPSC నుంచి junior lecturerకి సంబంధించి అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకు certificate verification సంబంధించి dates అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి 1:2 రేషియోలో మనకు certificate verification కి పిలవడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నారో వారికైతే 1:5 చొప్పున పిలవడం జరిగింది. దీనికి సంబంధించి certificate verification షెడ్యూల్ అయితే ఆగస్టు 5th నుంచి మనకు సెప్టెంబర్ 11th వరకు certificate verification ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఉదయం 10:30 నుంచి స్టార్ట్ అవుతుందంటూ ఇవ్వడం జరిగింది. Certificate verification లొకేషన్ వచ్చి మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC ఆఫీస్లో ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ డేట్లో మాత్రం TGPSC భవన్కు వెళ్ళవలసి ఉంటుంది. దీనికి సంబంధించి ఏ డాక్యుమెంట్ తీసుకురమ్మన్నారంటూ మనమైతే అన్ని వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సెప్టెంబర్ 12, అదేవిధంగా సెప్టెంబర్ 13 ఈ రెండు రోజులు కూడా రిజర్వ్ డేగా ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే ఈ డేట్లలో ఏదైనా certificate సబ్మిట్ చేయకపోయినా, ఈ డేట్లలో తప్పని పరిస్థితుల్లో అటెండ్ కాలేని పరిస్థితులు ఉన్నా కూడా వారికి మినహాయింపిస్తూ ఈ రెండు రోజుల్లో certificate సబ్మిట్ చేసుకోవడానికి, అదేవిధంగా అటెండ్ అవ్వడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో లాస్ట్కు సెప్టెంబర్ 13 లోపు కనుక పెండింగ్లో ఉన్న documents కానీ ఈ రోజుకు certificate verification కు అటెండ్ కాకపోతే మాత్రం ఫర్దర్గా సో వారికైతే మిగతా రోజుల్లో certificate verification కి అవకాశం లేదని చెప్పి మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు అయితే ఈ డేట్లలో ఆగస్టు 5th నుంచి సెప్టెంబర్ 11th మధ్య అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మనకు సెప్టెంబర్ 12th, అదేవిధంగా సెప్టెంబర్ 13th ఈ రెండు రోజుల్లో కూడా సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి documents ఏం తీసుకువెళ్ళాలనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మనకు చెక్ లిస్టు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. దాన్ని పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసి మనం సబ్మిట్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. దానికి సంబంధించి 2 కాపీస్ తీసుకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా hall ticket, date of birth కోసం ఎస్ఎస్సి మెమో, అదేవిధంగా school study certificate 1 to 7th వరకు అయితే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే మనకి ఇది లోకల్కి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి స్టడీ certificate అయితే 1 to 7th వరకు ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఓపెన్ స్కూల్ చదువుకుంటారో వారైతే రెసిడెన్సీ certificate తీసుకెళ్ళవలసి ఉంటుంది. వీటితో పాటు ప్రొవిజనల్ లేదా కాన్వొకేషన్, ప్రొవిజనల్ అండ్ కాన్వొకేషన్ అని చెప్పలేదు, ప్రొవిజనల్ లేదా కాన్వొకేషన్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ప్రొవిజనల్ లేదా కాన్వొకేషన్ certificate, అదేవిధంగా కన్సోలిడేటెడ్ మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ మనకు సిఎంఎం కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. వీటితో పాటు డిగ్రీ మరియు పీజీ మెమోర్ కూడా తీసుకెళ్లాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్యాస్ట్ certificate, కమ్యూనిటీ certificate ఉన్నవారైతే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ దానికి సంబంధించి ఉన్నవారైతే దానికి సంబంధించి క్యాస్ట్ certificate తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. క్యాస్ట్ certificate మాత్రం ఫాదర్ లేదా మదర్ నేమ్తో ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో వైఫ్ ఆఫ్ కానీ హస్బెండ్ ఆఫ్ అంటూ ఉండకూడదు. సో తల్లి లేదా తండ్రి పేరు మీదనే క్యాస్ట్ certificate తీసుకోవాలి. అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి నాన్ క్రిమినల్ certificate తీసుకెళ్ళాలి. స్పెసిఫిక్గా మనకు ఒక విషయం అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఓబీసీ certificate అయితే not allowed అంటూ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మనకు బీసీ certificate, అదేవిధంగా బీసీ కమ్యూనిటీతో పాటు నాన్ క్రిమినల్ certificate తీసుకెళ్ళవలసి ఉంటుంది.
ఓబీసీ certificate అయితే not valid. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ certificate కూడా తీసుకెళ్లాల్సి ఉందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అయితే నోటిఫికేషన్ ఏ సంవత్సరంలో వచ్చిందో ఆ సంవత్సరానికి సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్ ఈడబ్ల్యూఎస్ certificate తీసుకెళ్లాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈడబ్ల్యూఎస్ certificate మనకి ఇది 2022లో నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి 2022కు సంబంధించి ఈడబ్ల్యూఎస్ certificate అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వారు ఏజ్ రిలాక్సేషన్ కనుక పొందింటే మాత్రం దానికి సంబంధించి సర్వీస్ రికార్డు తీసుకెళ్లాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటే ఎన్ఓసి ఫామ్ కూడా తీసుకెళ్లాలంటూ ఇవ్వడం జరిగింది, నో అబ్జెక్షన్ certificate. అదేవిధంగా మనకు 2 copies of attestation forms duly signed by gazetted officer, మనకు డౌన్లోడ్ చేసిన ఫామ్ మీద గెస్టెడ్ సైన్ తోటి 2 కాపీస్ తీసుకెళ్లాలంటూ ఇవ్వడం జరిగింది. 2 కాపీస్ మీద గెస్టెడ్ సైన్స్ పెట్టేయాలి. గెస్టెడ్ సైన్ పెట్టిన కాపీని జిరాక్స్ తీయకూడదు. సో 2 కాపీస్ డౌన్లోడ్ చేసుకొని 2 కాపీస్ మీద గెస్టెడ్ సైన్ పెట్టించి మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు వెబ్ ఆప్షన్ సంబంధించి ఆగస్టు 3 నుంచి సెప్టెంబర్ 13 వరకు ఓపెన్ అయి ఉంటుందంటే ఇవ్వడం జరిగింది. సో మీకు వెబ్ ఆప్షన్ సంబంధించి ఎక్సెస్ చేసుకొని ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. అదేవిధంగా లేటెస్ట్ 3 పాస్పోర్ట్ సైజ్ కాపీస్ కూడా తీసుకురావాలంటే ఇవ్వడం జరిగింది. సో మనకు 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకెళ్ళాలి. ఈ లిస్ట్లో అయితే మనకు 15 documents అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చెప్పిన వాటిలో ఎవరెవరికి ఏది ఎలిజిబులో చూసుకొని తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. సో మనం certificate verification సంబంధించి డేట్ చూసుకుంటే ఆగస్టు 5 ఉదయం అయితే మనకు అరబిక్ అదేవిధంగా బాటనీకి సంబంధించి పిలవడం జరిగింది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెక్షన్లో బాటనీకే మరి నెంబర్స్ ఉన్నారు కాబట్టి సో వారం కూడా కంటిన్యూస్గా పిలవడం జరిగింది. ఈ విధంగా అయితే మనకు లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరెవరికి ఏ డేట్ ఉందో చూసుకొని certificate verification కి అయితే వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇది మనకు జేఎల్కు సంబంధించి certificate verification dates, అదేవిధంగా దీనికి కావాల్సిన documents గురించి అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. మరొకసారి కూడా TGPSC నుంచి కొంత సమాచారం సేకరించే ప్రయత్నం చేస్తాను. మరేదైనా documents అవసరం ఉంటే మీకు మన ఛానల్లో అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది మనకు జైలుకు సంబంధించి అప్డేట్ సమాచారం అయితే రావడం జరిగింది. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.